చతుర్థానువాకం. నమ అవ్యాధినిభ్యో విద వివిదంతినిభ్యచ్చవో నమః. ఓ రుద్రులారా నమస్కారం. అన్ని వైపుల నుండి ఎదుర్కొనుటకు సిద్ధమైన శక్తుల రూపంలో ఉండే, వివిధ రకాలముగా రకములుగా ఎదుర్కొనుటకు సిద్ధముగా ఉండే స్త్రీల రూపంలో ఉండే నీకు నమస్కారము. అనగా శివుడు సర్వభూత స్వరూపుడు అని దీని అర్థము. నమ ఉగణాభ్యస్తృగం హతిభ్యచ్చవో నమః. ఓ రుద్రులారా, గొప్ప గుణములకు స్వరూపులైన సప్తమాతృకల రూపంలో ఉండు దుష్టులను హింసించే దుర్గా మొదలైన భయంకరమైన దేవతల రూపంలో ఉండే మీకు నమస్కారం. సప్తమాతృకలు అనగా బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. మనకి అమ్మవారి దుర్గా సప్తశతి చదివేటప్పుడు అందులో మనకి ఈ సప్తమాతృకలు అనేవాళ్ళు కనిపిస్తారు. నమో గ నమో గుత్సేభ్యో గుత్సపదిభ్యచ్చవో నమః. ఓ రుద్రులారా నమస్కారం. విషయములందు ఆసక్తి కలిగిన వారి స్వరూపంలో ఉన్న మరియు విషయములందు ఆసక్తి కలిగిన వారిని రక్షించు వారి స్వరూపంలో ఉన్న నీకు నమస్కారము. అంటే మన ఇంద్రియాలైనటువంటివి, ఇంద్రియాలు జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు. అంటే చర్మము, కన్ను, చెవి, నాలుక, ముక్కు, ఇవి జ్ఞానేంద్రియాలు. వాక్కు, పాణి, పాదము, పాయువు, ఉపస్థము, ఇవి కర్మేంద్రియాలు. మనసుతో కలిపితే పదకొండు ఇంద్రియాలు. వీటికి సంబంధించినటువంటి వాటిని విషయాల యందు ఆసక్తి కలిగి ఉండే వాళ్ళకి వాళ్ళని రక్షించేవాడు. నమో వ్రాతేభ్యో వ్రాతపదిభ్యచ్చవో నమః. ఓ రుద్రులారా నమస్కారము. నానా జాతుల సంగముల స్వరూపులైన ఆ జాతుల సంగముల అధిపతుల స్వరూపులైన మీకు నమస్కారము. నమో గణేభ్యో గణపతిభ్యచ్చవో నమః. ఓ రుద్రులారా నమస్కారము. ప్రథమ గణముల స్వరూపులైన ప్రథమ గణముల ప్రభుస్వరూపులైన మీకు నమస్కారము. గణాలన్నిటికీ ఆయనే అధిపతి. ఆ తర్వాత ఆయన గణేశునికి గదా గణాధిపత్యం ఇచ్చినాడు. ఇలా నాలుగవ అనువాకంలో స్త్రీ స్వరూపాలైనటువంటి సప్తమాత్రకలు నీవే స్వామి. అలాగే ఇంద్రియాలు, ఎవరికుంటే ఇంద్రియాలు మనకి మానవులకి, కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలతో తిరిగాడే మానవులు. అదేవిధంగా గణాలకు అన్నిటికీ అధిపతివైన ఓ శివా నీకు నమస్కారము.